ప్రపంచంలోని 10 అద్భుతమైన రహస్యాలు. ఈ రహస్యాలు శాస్త్రవేత్తలను కూడా అయోమయానికి గురిచేశాయి. అవేంటో చూద్దాం. ఫస్ట్ మిస్టరీ వచ్చేసి బర్ముడా ట్రయాంగిల్. ఇది అమెరికా తీరానికి దగ్గరలో ఉన్న ఒక సముద్ర ప్రాంతం. ఇది ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన మిస్టరీ ప్రదేశం. ఈ ప్రాంతంలో వందల నౌకలు, విమానాలు ఆచూకీ లేకుండా మాయమయ్యాయి. పైలట్లు చెప్తుంది ఏమిటంటే అక్కడికి వెళ్ళగానే కంపాస్ పనిచేయదు, వింత మబ్బులు కమ్మేస్తాయి అని. ఇది ఏలియన్స్ కారణమా లేక భూమి యొక్క అయస్కాంత శక్తుల కారణమా అనేది ఇప్పటికీ ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. సెకండ్ మిస్టరీ వచ్చేసి నరక ద్వారం. 1971లో టర్కీ మోనిస్తాన్లో గ్యాస్ తవ్వకాలు జరుగుతుండగా ఒక పెద్ద భూగర్భ గుంత ఏర్పడింది. ప్రమాదం జరగకుండా ఉండేందుకు శాస్త్రవేత్తలు దానికి నిప్పంటించారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆ మంటలు ఈ రోజు వరకు ఆగలేదు. 50 ఏళ్లుగా అది ఇప్పటికీ మండుతూనే ఉంది. దీనిని స్థానికులు డోర్ టు హెల్ అంటే నరకద్వారం అని పిలుస్తారు. రాత్రి వేళల్లో ఆ మంటల కాంతి ఆకాశాన్ని కమ్మేస్తుంది. నిజంగా నరకంలాగే కనిపిస్తుంది. థర్డ్ మిస్టరీ కైలాస ఆలయం. మన భారతదేశంలోని ఎల్లోరా గుహల్లో ఉన్న కైలాసనాథ ఆలయం నిజంగా ఒక అద్భుతం. ఈ ఆలయం ఒకే ఒక రాతి బండను తవ్వి చెక్కబడింది. ప్రస్తుతం ఉన్న ఆధునిక యంత్రాలు కూడా లేకుండా ఆ కాలంలో ఇంత పెద్ద కట్టడం ఎలా నిర్మించారో శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికి కూడా అర్థం కాలేదు. ఈ ఆలయం మన పూర్వీకుల ప్రతిభకు నిలువెత్తు ఉదాహరణ. Fourth mystery blood falls. అంటార్కిటికాలో మంచుతో కప్పబడి ఒక అద్భుతమైన దృశ్యం కనపడుతుంది. అక్కడ ఒక గ్లేసియర్ నుంచి ఎర్రటి నీరు ప్రవహిస్తుంది. దీన్ని బ్లడ్ ఫాల్స్ అంటారు. చూసేవారికి అది రక్తంలా కనిపిస్తుంది. కానీ నిజానికి ఆ నీటిలో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల అది ఎరుపుగా మారుతుంది. మంచు మధ్య నుంచి రక్తంలాగా నీరు రావడం చూడడానికి చాలా భయంకరంగా ఉంటుందంట. Fifth mystery death valley. అమెరికాలోని డెత్ వ్యాలీలో వింత జరుగుతుంది. అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఎవరు తోయకపోయినా కదులుతాయి, వెనక బాట కూడా వదిలేస్తాయి. శాస్త్రవేత్తలు చెబుతుంది ఏంటంటే అక్కడ గాలి బలంగా వీచడం, నేల మంచుతో జారిపోవడం వల్ల రాళ్ళు కదులుతాయని. కానీ దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారికి అది నిజంగా మాయలాగా అనిపిస్తుందంట. సిక్స్త్ మిస్టరీ సముద్రంలో ద్వారక నగరం. మన పురాణాల్లో చెప్పబడిన శ్రీకృష్ణుడి ద్వారక నగరం నిజంగానే సముద్రంలో ఉందని, గుజరాత్ తీరంలో సముద్రంలో పురాతన నిర్మాణాల అవశేషాలు కనిపిస్తున్నాయంట. 5000 ఏళ్ల క్రితం ఈ నగరం సముద్రంలో మునిగిపోయిందని పరిశోధకులు చెప్తున్నారు. ఇది మన పౌరాణిక కథలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని నిరూపించే ఒక అద్భుతం.
సెవెంత్ మిస్టరీ నాజ్కా లైన్స్. పెరు ఎడారిలో నేల మీద గీసిన భారీ ఆకృతులు ఉన్నాయి. వాటిని నాజ్కా లైన్స్ అంటారు. ఇవి జంతువులు, పక్షులు, మనుషుల ఆకారాల్లో ఉంటాయి. వింతేమిటంటే వీటిని నేలపై నుంచి చూడలేం. కేవలం ఆకాశం నుంచి మాత్రమే స్పష్టంగా కనిపిస్తాయి. వేల ఏళ్ల క్రితం వీటిని ఎవరు ఎందుకు గీశారో ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఎయిత్ మిస్టరీ నాట్రన్ సరస్సు. టాంజానియాలోని లేక్ నాట్రన్ ఒక వింత సరస్సు. ఇందులో పడిపోయిన జంతువులు రాతిలా మారిపోతాయి. దీనిలో ఉన్న కెమికల్స్ వల్ల చనిపోయిన పక్షులు, జంతువులు శిల్పాల్లా మారిపోతాయి. అందుకే దీన్ని స్టోనింగ్ లేక్ అని అంటారు. ఇది చూడ్డానికి అందంగా కనిపించిన జీవులకు మాత్రం ఒక మృత్యువు. నైన్త్ మిస్టరీ వంకర అడవి. పోలాండ్లోని ఒక అడవిలో 400కి పైగా చెట్లు వింతగా వంగి పెరిగాయి. అన్నీ ఒకే విధంగా వంకరగా ఉంటాయి. ఈ చెట్లు సహజంగానే అలా పెరిగాయా లేక ఎవరైనా కావాలనే అలా మలిచారా అనే విషయం ఇంకా ఎవరికీ తెలియదు. ఇది ప్రకృతి రహస్యమా లేక మానవ సృష్టి అనేది మిస్టరీగానే మిగిలిపోయింది. 10th mystery mount Roraima. వెనిజులాలోని mount రొరైమా పర్వతం ఒక ఫ్లాట్ టాప్ మాదిరిగా ఉంటుంది. ఇది మబ్బుల మధ్య తేలుతున్నట్టుగా కనిపిస్తుంది. చూసేవారికి స్వర్గంలా అనిపిస్తుంది. ఈ పర్వతం పైభాగంలో చాలా అరుదైన మొక్కలు, జంతువులు మాత్రమే జీవిస్తాయి. నిజంగానే ఇది ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతం. ఇవేనండి ప్రపంచంలోనే 10 అద్భుతమైన రహస్యాలు. వీటిలో మీకు ఎక్కువగా నచ్చింది ఏది? ఏది చూసి ఆశ్చర్యపోయారో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.